Mohenjo daro సరిగ్గా 4000 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు నిర్మించిన మహానగరం. కానీ నిజానికి దీని అసలు పేరు mohenjo daro కాదు. Mohenjo daro అంటే మృతుల దిబ్బ అని అర్థం. 1922లో ఆర్కియాలజిస్టులు జరిపిన తవ్వకాలలో దొరికిన మృతదేహాల గుట్టను చూసి దీనికి mohenjo daro అని నామకరణం చేశారు. కానీ దీని అసలు పేరు kukkutarma అని భావిస్తున్నారు. ఇది ప్రెజెంట్ pakisthan లో సింధు నదికి కుడివైపున ఉంది. మొహెంజోదారోలో మహాస్నానవాటిక, అసెంబ్లీ హాల్, ధాన్యాగారాలు ఇలా ఎన్నో గొప్ప నిర్మాణాలున్నాయి. Mohenjo daro లాంటి కొన్ని ముఖ్య నగరాలు lothal, dholaveera, harappa, చాన్సుదరో, కాలిబంగన్. ఈ సింధు నది పరివాహక ప్రాంతంలో అభివృద్ధి చెందిన నాగరికతను సింధు నాగరికత అంటారు. దీనినే harappa నాగరికత అని కూడా అంటారు. సింధు నాగరికత సమకాలీన నాగరికతలు egypt, mesopatomia, చైనా. ప్రపంచంలో ఏ నాగరికత అయినా మొదటిగా నదీ పరివాహక ప్రాంతం చుట్టూనే అభివృద్ధి చెందింది. సింధు నాగరికత సింధు నది చుట్టూ, mesopatomia నాగరికత టైగ్రీస్, యూఫ్రటీస్ నదుల చుట్టూ, egypt నాగరికత నైలు నది చుట్టూ, చైనా నాగరికత huang ho నది చుట్టూ అభివృద్ధి చెందాయి. మిగతా నాగరికతలతో పోలిస్తే సింధు నాగరికత గొప్ప లక్షణం సిటీస్, నగరాలు. వీరు గొప్ప నగరాలను నిర్మించారు. అవి కూడా గ్రిడ్ పద్ధతిలో. గ్రిడ్ పద్ధతి అంటే ప్రతి వీధి రైట్ యాంగిల్స్లో ఉంటుంది. ఒక వీధి నుంచి చూస్తే ఆ వీధి చివర కనిపిస్తుంది. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ని ప్రతి ఇంటికి సంధానించారు. అప్స్టేర్స్లో కూడా ఇల్లు నిర్మించారు. వీరు ఎక్కువగా వ్యవసాయాన్నే చేసేవారు. వీరు పండించే పంటలు గోధుమ, బార్లీ, పత్తి, నువ్వులు, ఆవాలు. వీరికి సిల్క్ తెలియదు. సిల్క్ని చైనా కనిపెట్టింది. కానీ దీన్ని చాలా సంవత్సరాలు వారు గోప్యంగా ఉంచారు. సింధు ప్రజలు కాటన్, చేనేత వస్త్రాలు, ఆభరణాలు ధరించేవారు. వీరికి mesopatomia ప్రజలతో వ్యాపార సంబంధాలు ఉండేవి. mesopatomia అంటే ప్రెజెంట్ iraq అని అర్థం. వీరు కాటన్, చేనేత వస్త్రాలు, ఆహార ధాన్యాలను ఎగుమతి చేసి బంగారం, వైడూర్యాలను వారి నుంచి దిగుమతి చేసుకునేవారు. వ్యాపారం అంతా వస్తు మార్పిడి పద్ధతి ద్వారా జరిగేది. అంటే వారికి కావలసిన వస్తువు వారికి ఇచ్చి మనకు కావలసిన వస్తువు మనం తీసుకోవడం. అంటే అప్పుడు డబ్బు అనే ద్రవ్యం లేదు. వీరు ఎడ్ల బండ్ల ద్వారా, నదుల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేవారు. సేఫ్టీ కోసం ముద్రికలు ఉండేవి. ఆ కాలంలో lothal అనే రేవు పట్టణం ద్వారా వ్యాపారం ఎక్కువగా జరిగేది. వీరు అమ్మ తల్లిని, మదర్ గాడెస్ని, పశుపతి మహాదేవుడిని పూజించేవారు. ఈ పశుపతి మహాదేవుడే నేటి కాలం శివుడు అని నమ్మకం. చెట్లని, ఎద్దుని, పావురాలని పూజించేవారు. వీరే చెస్ బోర్డ్ని ఆవిష్కరించిన వారు. మరి ఇంతగా అభివృద్ధి చెందిన సింధు నాగరికత ఎలా అంతమైంది? ఎలా అంతమైందంటే ఇక్కడ రెండు నమ్మకాలున్నాయి. కానీ ఏది ఖచ్చితమో ఎవరికీ తెలియదు. మొదటిది న్యాచురల్ కలామిటీ, వరదలు, లేదా భూకంపాలు లేదా నదులు ఎండిపోవడం లాంటి ప్రమాదాల కారణంగా అంతమైందని. రెండవది, సింధు ప్రజలు మరెవరో కాదు ద్రవిడియన్స్, అంటే ప్రస్తుత దక్షిణ భారత ప్రజలు అని. వీరిపై ఆర్యులు, north indians దండయాత్ర మూలంగా సింధు నాగరికత అంతమైంది అని నమ్ముతారు. దీనిని tamil nadu ప్రజలు బలంగా నమ్ముతారు. అందుకే మనం dmk, ద్రవిడ మున్నేత్ర కజకం, aidmk, అన్నా ద్రవిడ మున్నేత్ర కజకం లాంటి పేర్లు గల పొలిటికల్ పార్టీలను tamil nadu లో చూస్తున్నాము. ఏది ఏమైనా ఇంత అభివృద్ధి చెందిన నాగరికత నుంచి వచ్చిన మనం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగా మిగిలిపోవడానికి గల కారణాలను మనమే అన్వేషించుకోవాలి.